హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఒక ఇంపార్టెంట్ అంటే ముఖ్యమైన విషయం కోసం అయితే నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటో కాదు, కుక్కలు, ఊరు కుక్కలు ఫ్రెండ్స్. నేను దానికోసం అయితే నేను మా ఊర్లో చాలా చాలానే జరిగాయి, చూశాను, ఫేస్ చేశారు, నేను కూడా ఫేస్ చేశాను. కాకపోతే ఇప్పుడు నేను వాటిని దానికి గాను మీరు ఆ ఊరు కుక్కలను ఏ కుక్కలు అయితే పెంచుకుంటారో ఆ కుక్కని మీరు పెంచుకోవద్దు అను అనను. నేను నేనైతే పెంచుకోండి, కానీ మీరు పెంచే విధానం బట్టి, అంటే ఇంట్లోని తీసుకెళ్ళి వాటిని కళ్ళెలు గట్రా లేకపోతే ఇది గుడిసెలు ఉంటాయి కదా, వాటిని కట్టి బాగా అయితే వాటికి ఆ పెంపుడు కుక్కల్ని లేదా ఊరు కుక్కల్ని ఏ ఏ కుక్కనైతే పెంచుకుంటున్నారో ఆ కుక్కనైతే మంచిగా ఫుడ్ పెట్టండి. అదే కానీ వాటికి ఫ్రీడంగా వదిలేసి బయట అలా ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తిని ఇద్దామనుకుంటే కనుక బయట పబ్లిక్ వాళ్ళు చాలా సఫర్ అవుతారు. చాలా వాటిని మనం కంట్రోల్ చేయలేము. బయట ఫుడ్ని ఇవ్వడం వల్ల, వాటిని ఫుడ్ పారేయడం వల్ల మన పెంపుడు కుక్కలకి వాటికి ఇవ్వకుండా ఇంకా ఎక్కడ పడితే అక్కడ అదే ఇంట్లో ఇవ్వకుండా బయట తిని అని అలాగే జరే జల్లేస్తామనుకో, అది వాటికి ఒక రోజుల్లో అయితే పర్వాలేదు. ప్రతి ప్రతిరోజు అలా చేస్తే చేస్తే కనుక చాలా మనకి రిస్క్ అనేది ఉంటుంది. బయట వాళ్ళకి అది ఈరోజు కాకపోవచ్చు, కానీ రేపు అనేది చాలా డేంజర్లో ఉంటాము. ఇలాగ ఫ్రీగా వదిలేయడం వల్ల, మనం పెంపుడు కుక్కల్ని ఇలా ఫ్రీగా వదలడం వల్ల ఏం జరిగిందో నేనైతే మాటల్లోని వివరించలేను. ఒకతనైతే గ్రూప్లో పెట్టారనమాట వీడియో, ఇలా జరిగింది మా వీడికి ఇలా జరిగిందని చాలా అయితే బాధపడుతున్నారు. నేనైతే ఆ విషయం కోసం నేనైతే వివరించలేనమాట. ఆయన మాటల్లో వినండి. ఈ నేను చెప్పిన మాట తప్పు అంటే అబద్ధం అనుకుంటే కనుక నేను వీడియో చూపిస్తాను. అది ఒక్క కుక్క కాదు, రెండు కుక్క కాదు, ఐదు కూడా కాదు, అంతకన్నా ఎక్కువ కుక్కలు అనేది వాళ్ళ ఆవిడ మీద అయితే, వాళ్ళ వైపు గారి మీద అయితే అటాక్ చేశాయన్నమాట. ఫుడ్ కోసమో లేకపోతే దేనికోసమో కానీ చాలా సఫర్ అయిందనమాట ఆవిడైతే. చూడండి, నేనైతే చెప్పలేను, వీడియో పూర్తి వీడియో అప్లోడ్ చేశాను, చూడండి రండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొద్దున్నే ఆరు గంటలకు జరిగిన సంఘటన. మా మిస్సెస్ వాకింగ్కి వెళ్ళింది ఆరు గంటలకి. ఇన్ని కుక్కలు ఆమె మీద పడి చాలా దారుణంగా, నేను చెప్పడం కాదు, మీరు కూడా వీడియో చూడండి. అది మా ఇంట్లోనే కాదు, ఒక్కసారి అందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఏం చెప్తున్నానంటే, మీరు ఎవరైతే ఫుడ్ పెడుతున్నారో దయచేసి ఆ బయటికి తీసుకెళ్లి పెట్టండి. మా ఇంట్లో కూడా కుక్కలు రెండు కుక్కలు ఉన్నాయి. మాకు కుక్కలు అంటే ప్రాణం, ప్రేమిస్తాం. మా ఇంట్లో కూడా పెంచుతున్నాం రెండు కుక్కలు. అలాగే మీకు కూడా ఊర కుక్కలు ఇష్టం అనుకుంటే మీరు రెండు కుక్కలు ఒక కుక్క అడిగి మీరు ఇంట్లో పెంచుకోండి, పర్వాలేదు. అంతేగాని మీ ఫుడ్ ఉన్నది మిగిలిపోయింది అక్కడ పడేస్తాం అని అంటే అవన్నీ వందల కుక్కలు అయిపోయాయి. ఈరోజు మా మిస్సెస్ ప్రాణాలు పోయేది. ఆమె పెద్ద ఆమె కనుక ఎంత స్ట్రగుల్ అయిందో మీరే చూడండి. ఆ ప్లేస్ లో మీ మిస్సెస్ గాని, మీ చెల్లి గాని, మీ అక్క గాని, మీ అమ్మ గాని ఎవరైనా ఉంటే పరిస్థితి ఏంది, పెద్దోళ్ళ సంగతి. అలాగే చిన్నపిల్లలు చిన్నపిల్లలు బతుకుతారా? ఆ వీడియోని చూడండి. చిన్నపిల్లలు కానీ దొరికారంటే, ఆ కుక్కలు దొరికితే బతుకుతారా? అందరూ మానవత్వంతో ఆలోచించుకొని దయచేసి ఆ కుక్కలకు మీరు ఏమైనా ఫుడ్ పెట్టాలంటే గేట్ బయట పెట్టండి. లేదు మీరు కుక్కలంటే పెంచుకుంటాం అనుకుంటే ఒక రెండు కుక్కలు తీసుకొచ్చి మీ ఇంట్లో పోషించండి. ఎవరైతే ఫుడ్ పెడుతున్నారో వాళ్ళందరూ చెప్తున్నాను, ఇప్పుడు మా ఇంట్లో జరిగింది, రేపు మీ ఇంట్లో కూడా జరుగుతుంది, మీకు కూడా జరుగుతుంది. అది జరగదని గ్యారంటీ ఏం లేదు. ప్లీజ్, ఎందుకు చెప్తున్నానో దయచేసి అందరూ ఒక్కసారి ఆలోచించి, పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. మా ఇంట్లో కాదు, ఎంతో మందికి ఈ సన్ని ఈ సంఘటన జరిగింది. కుక్కలు ఏ అపార్ట్మెంట్ లో ఇన్ని కుక్కలు లేవు, ల్యాండ్ హిల్స్ లో కూడా లేదు, ఒక్క కుక్క కూడా లేదు అక్కడ. కుక్కలు అనేది మనం ప్రతి ఇంట్లో పెంచుకోవచ్చు, మన ఇంట్లో మనం కంట్రోల్ పెట్టి మనం జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఊర కుక్కల్ని మనం అలాగ అందరినీ అలా ఫుడ్ మిగిలిపోయిన ఫుడ్ అలా పెట్టి బకెట్లు బకెట్లు అలా వేస్తే అవి తిని పెరిగి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, అవుతుంది కూడా. దయచేసి మీరందరూ అర్థం చేసుకొని వాటిని కంట్రోల్ చేయాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. అందరూ మానవత్వంతో ఈరోజు మనిషికి అలా జరిగింది, మనం కుక్కల కోసం ఆలోచిస్తున్నాం. అరే అంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అవన్నీ చేసి వాళ్ళు కూడా ఒక ఆలోచన, ఒక మానవత్వంతో ఆలోచిస్తారు. కుక్కలకి ఇచ్చే ఇల్లు మనుషులకి ఇవ్వరా? ఎంత దారుణం అది. కుక్కలు కొట్టమని లేకపోతే ఏదైనా చేయమని నేను అనట్లేదు, మనం ఆలోచించండి. ఏమైనంటే తీసుకెళ్లి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి, ఈ రోజు నా భార్య ఈ రోజు కుక్కలతో బలైపోవాల్సింది, చచ్చిపోవాల్సింది, పెద్దగా సరిపోయింది, చిన్న పిల్ల అయితే ఏందవుతుంది? ఒక్కసారి అందరూ ఆలోచన చేసుకొని దయచేసి మీరు వాటికి ఫుడ్ అది పెడితే బయట పెట్టండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో అందరినీ షేర్ చేయండి, లైక్ చేయండి, అందరికీ వెళ్ళాలి ఈ వీడియో అనేది పబ్లిక్లో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ విషయం కాబట్టి మనం పెంపుడు జంతువుల పట్ల మనం ఎలా ఎలా జాగ్రత్త తీసుకోవాలనేది, మనం జాగ్రత్త తీసుకోలేకపోతే మనకి పెంపుడు జంతువులు అనేది మనం పెంచకూడదనమాట. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి ఇది ప్లీజ్ అందరు అర్థం చేసుకోండి, తప్పుగా అనుకోకండి ప్లీజ్. Thank you. ఈ వీడియోని అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల చాలామందికి రికమెండ్ చేస్తుంది కాబట్టి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you friends, bye.